ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 సంవత్సరం May నెల రాశి ఫలాల్లో మిథున రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు ఈ మాసం చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మిథున రాశి వారికి May నెలలో సగటు ఫలితాల్ని అనుభవిస్తారు. కొన్ని చోట్ల సగటు కంటే స్వల్పంగా తక్కువగా ఉండవచ్చు. ఈ నెలలో మీ కెరీర్ రంగాన్ని శాసించే గ్రహం బృహస్పతి తన స్థానాన్ని మారుస్తుంది. బృహస్పతి 12వ ఇంట్లో ఉండడం వల్ల ప్రథమార్థం గడిపిన తర్వాత ఈ నెల ద్వితీయార్థంలో మొదటి ఇంటికి వెళ్తాడు. దీనివల్ల ఈ సమయంలో మీకు కొత్త అవకాశాలు ఉండవచ్చు. ఈ నెలలో మీ ప్రయత్నాల ప్రకారం మీ ఉద్యోగానికి సంబంధించిన అంశాల్లో మీరు సానుకూల ఫలితాల్ని చూస్తారు. అలాగే కొన్ని జాప్యాలు లేదా ఆటంకాలు ఉన్నప్పటికీ ఫలితాలు సాధారణంగా మీకు బాగా పనిచేస్తాయి. ఉద్యోగం చేసేవారు ఈ నెలలో కొంత అధ్వానమైన ఫలితాలని పొందవచ్చు. మీ సహోద్యోగులు మీ పనిలో లోపాలను వెతుకుతారు. అయితే పోటీ పరీక్షలకి హాజరయ్యే విద్యార్థులు మరింత కష్టపడాల్సి ఉంటుంది. ఇంకా May నెల మొదటి అర్ధ భాగంలో సూర్యుడు లాభాల ఇంటిలో ఉచ్చస్థితిలో ఉండడంతో ప్రభుత్వ ఉద్యోగాల కోసం చదువుతున్న లేదా పరీక్షలకి హాజరైన వ్యక్తులు మెరుగైన ఫలితాల్ని చూడవచ్చు. May నెలలో మిథున రాశి వారికి విద్యాపరంగా సగటు కంటే మెరుగైన ఫలితాలు లేదా మరింత ఖచ్చితంగా ప్రయోజనకరమైన ఫలితాలని ఇవ్వబోతుందని సూచిస్తున్నాయి. ఈ నెలలో మీరు మీ కుటుంబ సమస్యల్లో కొంత దారుణమైన ఫలితాల్ని కలిగి ఉండవచ్చు. అలాగే ఈ నెలలో తోబుట్టువులతో సంబంధాలు అనుకూలంగా ఉండవచ్చు. నెల మొదటి అర్ధ భాగంలో మంచి ఫలితాలు బహుశా స్పోర్ట్స్ లో ఉంటారు. ఈ నెల ముఖ్యంగా సహోద్యోగులతో మంచి సమయాన్ని గడుపుతారు. మీరు కలిసి బయటకు వెళ్లి చాలా అర్థవంతమైన సంభాషణలు చేసే అవకాశాలు ఉండవచ్చు. మీ 11వ ఇంటికి అధిపతి అయిన కుజుడు ఈ నెలలో మీ రెండో ఇంట్లో ఉంటాడు. ఇది మీ ఆర్థిక పరిస్థితిపైన ప్రభావం చూపుతుంది. ఇంకా ఆరోగ్య విషయానికి వస్తే పరిణామాలు అందిస్తామని తెలుస్తుంది. నెల ప్రారంభం నుండి May 7 వరకు మీ లగ్నం లేదా రాశి అధిపతి బలహీనమైన స్థితిలో ఉంటారు. దీనివల్ల మీ ఆరోగ్యం హెచ్చుతగ్గులకి గురవుతుంది. అయితే బుధుడు అనుకూలమైన స్థితి May 23 వరకు మీరు ఆరోగ్యంగా ఉండడానికి సహాయపడుతుంది. అలాగే రెండవ ఇంట్లో బలహీనమైన కుజుడు సంచారం వల్ల మీరు అనారోగ్యకరమైన ఆహారపు అలవాట్లను అవలంబించవచ్చు. కాబట్టి మీరు నెలలో ఆరోగ్యపరమైన ఆహారాన్ని నిర్వహించడం తప్పనిసరి. ఇక మిథున రాశి వారు ఈ మాసం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే సూర్య భగవానుడికి కుంకుడు కలిపిన నీటిని సమర్పించండి. మంచి శుభ ఫలితాన్ని పొందుతారు. అలాగే మిథున రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 2, 6, 13, 16, 23, 25, 29 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీలు ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.